ఈ ఎన్నికల్లో ఒక విద్యావంతుడు, తెలివితేటలున్నవాడు, ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన డబ్బుల కోసం రాజకీయాల్లోకి రాలే. ఆయనకు ఆల్రెడీ పదవి కూడా ఉంది, ఎమ్మెల్సీగా పనిచేస్తా ఉన్నాడు. మెదక్ నాకు బాగా ప్రేమ ఉన్న ప్రాంతం కాబట్టి, ఇక్కడ 3 జిల్లాలలో కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి నేను నా తెలివితేటలు ఉపయోగించి ఈ జిల్లాకు ఉపయోగపడాలి, హరీష్ రావు కూడా అండదండగా ఉండాలి, బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలని వెంకట్రామరెడ్డి గారు వచ్చినారు తప్పితే ఆయన స్వార్థం కోసం కాదు. ఆయన ఒకటే మాట చెప్పినాడు, ఎన్నికల్లో దిగంగానే అందరు వేరే మాట్లాడతారు, కానీ వెంకట్రామరెడ్డి గారు ఒక మాట చెప్పినాడు, 100 కోట్ల రూపాయలతోని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులందరికీ నేను సాయం చేస్తానని చెప్పినాడు. ప్రతి నియోజకవర్గానికి బ్రహ్మాండమైన కళ్యాణ మంటపం కూడా నేను కట్టిస్తానని మాట ఇచ్చినాడు. ఎన్నికలకు ముందు ఏ అభ్యర్థి కూడా ఇటువంటి హామీలు ఇవ్వరు. ఆయనకు ఆల్రెడీ డబ్బుంది, చదువుతున్నాయి, తెలివితేటలున్నాయి, అన్ని రకాల యోగ్యుడు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా నేను కోరేది, నా మాటను గౌరవించి వెంకట్రామరెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కోరుతా ఉన్నా.